ఓం శ్రీ జ్ఞాన సరస్వతి నమః. ఓం నారాయణాయ నమః. విష్ణుమూర్తి ప్రార్థన శ్లోకం. మూర్తి ప్రార్థన. వందే వందం సదానందం వాసుదేవం నిరంజనం. వందే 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 వందం సదానందం వాసుదేవం నిరంజనం. వందే వందే. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం. విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం. విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం. లక్ష్మీకాంతం కమలనయనం యోగివృద్ధ్యానగమ్యం. లక్ష్మీకాంతం కమలనయనం యోగివృద్ధ్యానగమ్యం. వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. సర్వలోకైకనాథం సర్వలోకైకనాథం. వందే వందం సదానందం వాసుదేవం నిరంజనం. వందే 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 వందే. ప్రార్థన ఇది. దీని యొక్క అర్థాన్ని ఇప్పుడు తెలియజేస్తాను. వందే వంద్యం సదానందం వాసుదేవం నిరంజనం వందే వందే అంటే ఎల్లప్పుడూ ఆనందంగా ఉండే ఆ వాసుదేవుడికి, ఆ విష్ణుమూర్తికి నేను నమస్కరిస్తున్నాను. ఆ విష్ణుమూర్తికి నా నమస్కారములు అని అర్థం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం అంటే శాంత ఆకారం అంటే శాంతమే ఆకారంగా కలిగినవాడు. భుజగ శయనం, భుజగ అంటే పాము, సర్పం, శయనం అంటే పడుకోవడం, అంటే ఆ స్వామి ఆ సర్పంపై శయనిస్తూ ఉంటాడు అని. పద్మనాభం, నాభియందు పద్మాన్ని కలిగినవాడు. సురేశం అంటే దేవతల అధిపతి, అంటే దేవతలకు ప్రభువు. విశ్వ ఆధారం అంటే విశ్వమునకు ఆధారమైన వాడు అని. గగన సదృశ్యం, గగనము అంటే ఆకాశం, సదృశ్యము అంటే వ్యాపించడం. ఆకాశం ఎలాగైతే వ్యాపించి ఉందో అలా ఆకాశం వలె ఆ విష్ణుమూర్తి కూడా విశ్వమంతటా కూడా వ్యాపించి ఉన్నాడు అని. మేఘవర్ణం, మేఘం ఎలా ఏ కలర్లో ఉంటుంది? నీలి రంగులో ఉంటుంది. ఆ మేఘవర్ణం వలె ఆ విష్ణుమూర్తి కూడా నీలి రంగు వర్ణము కలిగి ఉన్నాడు. శుభాంగం అంటే సుందరమైన శుభమైన శరీర అంగములు కలవాడు అని. అంటే ఆ స్వామి యొక్క శరీరము చాలా సుందరంగా ఉంటుంది అని, శుభకరమైన శరీరం కలవాడు అని. లక్ష్మీకాంతం అంటే లక్ష్మీదేవి భర్త అయిన విష్ణుమూర్తి. కమల నయనం, నయనము అంటే నేత్రములు అంటే కళ్ళు, కమల అంటే పద్మముల వంటి నేత్రములు అంటే పద్మముల వంటి కన్నులు కలిగినవాడు అని అర్థం. యోగి హృదయాన గమ్యం అంటే యోగుల హృదయాల్లో ఆ ధ్యానానికి ఆ గమ్యం అంటే ఆ చేరవలసిన స్థానమైన ఆ విష్ణుమూర్తి అని. అంటే యోగులు ఆ మునులు తపస్సు చేస్తూ ఉంటారు. ఎందుకు చేస్తారా తపస్సు? ఆ స్వామిని చేరుకోవడానికి తపస్సు చేస్తూ ఉంటారు. అలా ఆ యోగుల హృదయాల్లో ఆ చేసే ధ్యానానికి గమ్యమైన వాడు అంటే చేరవలసిన స్థానము అని. విష్ణు విష్ణువుకు అని. భవభయహరం పుట్టుక వల్ల కలిగిన బాధల నుండి రక్షించువాడు, సంసార భయాన్ని పోగొట్టేవాడు అని అర్థం. సర్వలోకైకనాథం సర్వలోకములకు ఆదినాథుడు ఆ విష్ణుమూర్తి. అన్ని లోకాలను సంరక్షించే ఆ నాథుడు ఎవరు? ఆ విష్ణుమూర్తి. వందే అంటే నమస్కరిస్తున్నాను అని. దీని యొక్క అర్థం ఏమిటంటే శాంతమే ఆకారంగా కలవాడు, సర్పంపై శయనించేవాడు అంటే పడుకున్నవాడు, పద్మం నాభియందు కలవాడు, దేవతలకు ప్రభువు, విశ్వానికి ఆధారము, ఆకాశం వంటి రంగు కలవాడు అంటే మేఘం వంటి రంగు కలవాడు, శుభమైన శరీరము కలవాడు, లక్ష్మికి లక్ష్మీదేవికి ప్రియమైన వాడు, కమలాల వంటి కన్నులు కలవాడు, యోగుల చేత హృదయంలో ఆ పొందవలసిన గమ్యంగా ధ్యానం చేయబడేవాడు, అంతా కూడా వ్యాపించినవాడు, సంసార భయాన్ని తొలగించేవాడు, పుట్టుక వల్ల కలిగిన బాధల నుండి రక్షించేవాడు, ఈ లోకాలకు అధిపతి అయిన ఆ విష్ణుమూర్తికి నమస్కరిస్తున్నాను, ఆ విష్ణుమూర్తికి నమస్కారములు అని అర్థము.